Gujarat రాష్ట్రంలోని నవ్సారి జిల్లా, అక్టోబర్ 29, 2025. ఆ జిల్లాలో నేషనల్ హైవేపై ఉన్న ఓ పాడుబడ్డ రైస్ మిల్లులో ఓ మహిళ మృతదేహం ఉందని నవ్సారి పోలీసులకు సమాచారం అందింది. ఆ వార్త ఆ నోటా ఈ నోటా పాకుతూ జిల్లా మొత్తాన్ని షేక్ చేసింది. రైస్ మిల్లు దగ్గరకు వెళ్లి హత్య చేయబడిన మహిళను చూసిన పోలీసులు ఒక్కసారిగా షాక్ అయ్యారు. బాడీ అంతా రక్తంతో నిండిపోయి ఉంది. ఒంటిపై బట్టలు లేవు. ముఖం కూడా గుర్తుపట్టలేనంతగా మారిపోయి ఉంది. మరి అసలు హత్య ఎప్పుడు జరిగింది, ఎలా జరిగింది అని పోలీసులు తెలుసుకోవడానికి ఫోరెన్సిక్ టీం ని పిలిపించారు. వారు కూడా క్షుణ్ణంగా బాడీని పరిశీలించారు. హత్యకు ముందు ఆ మహిళతో శృంగారం జరిపాడు హంతకుడు. ఆ తర్వాతే చంపేశాడు. అంటే చంపినవాడు సైకో అయినా అయి ఉండాలి, లేదంటే పగా ప్రతీకారంతో చంపి ఉండాలి అని చెప్పడంతో పోలీసులు కిల్లర్ ఎవరో కనిపెట్టే ప్రయత్నంలో పడ్డారు. పోలీసులు మొదట సీసీటీవీ ఫుటేజ్ ను జల్లెడ పట్టారు. ఆ హైవే దగ్గర నుంచి అటుపక్క ఇటుపక్క కలిపి ఆ రైస్ మిల్ వరకు కూడా దాదాపుగా 100 సీసీటీవీ ఫుటేజ్లను పరిశీలించారు. 24 గంటలు అదే పనిలో ఉన్నారు. అప్పుడు ఓ వ్యక్తి అనుమానాస్పదంగా కనిపించాడు. అతడే ఫైజల్ నాసిర్ పఠాన్. ఖచ్చితంగా అతనే హత్య చేసి ఉంటాడని పోలీసులు భావించారు. కానీ హత్య అతడే చేసినట్టు మాత్రం ప్రూఫ్ లభించలేదు. పోలీసులది కేవలం అనుమానం మాత్రమే. వెంటనే అసలు ఈ ఫైజల్ గురించి ఎంక్వైరీ చేయడం మొదలు పెట్టారు. ఈ ఫైజల్ బర్డోలి ప్రాంతానికి చెందినవాడని గుర్తించి అదే ఊరిలో పోలీసులు అరెస్టు చేశారు. ఆ తర్వాత ఫైజల్ ని విచారించడం మొదలు పెట్టారు. కానీ ఫైజల్ మాత్రం నాకేమీ తెలియదు, తను నా ఫ్రెండ్ రియా, మాకు ఎప్పటి నుంచో పరిచయం ఉంది, నేను పని మీద వచ్చినప్పుడు అనుకోకుండా కలిసింది, దీంతో ఇద్దరం కలిసి మాట్లాడుకుంటూ వెళ్ళాం. ఆ తర్వాత తన దారిన తాను వెళ్లిపోయింది, నా దారిన నేను బర్డోలి వెళ్ళిపోయానని చెప్పాడు. అంతకు మించి నాకేమీ తెలియదన్నాడు. తప్పించుకునే ప్రయత్నం చేశాడు. కానీ పోలీసులకి అస్సలు నమ్మకమే కుదరలేదు. ఏదో దాస్తున్నాడు అనిపించింది. దీంతో పోలీసులు తమదైన స్టైల్లో విచారణ చేశారు. అప్పుడు మరో కథ చెప్పుకొచ్చాడు. ఆమె నా స్నేహితురాలు, నాకు రియాతో ఓ సంవత్సరం నుంచి పరిచయం ఉంది, ఇద్దరిది ఇల్లీగల్ ఎఫ్ఐఆర్. అక్టోబర్ 28న బర్డోలి నుండి నవసారికి తీసుకొచ్చాను. ఇలా ఎప్పుడూ మేము కలుసుకుంటూనే ఉంటాం, టైం దొరికినప్పుడు ఇలా ఎంజాయ్ చేస్తూ ఉంటాం. ఆ రోజు కూడా పాడుబడ్డ రైస్ మిల్కి తీసుకొచ్చాను. కానీ రియా నన్ను శృంగారం చేయకుండా అడ్డుకుంది. తన దగ్గర నేను డబ్బు తీసుకున్నాను. ఆ డబ్బుల గురించి అడగడం మొదలు పెట్టింది. ఇలా ఇద్దరి మధ్య డబ్బుల విషయంలో గొడవ జరిగింది. కోపం తట్టుకోలేక రియాను కొట్టాను. కడుపులో గుద్దుతూ ఎక్కడ పడితే అక్కడ కొట్టేశాను. దీంతో రియా కింద పడిపోయింది. అయినా కూడా నా కోపం తగ్గలేదు. రియాను చంపేయాలనిపించింది. అలాగే గొంతు కోసి చంపేశాను. రియా అక్కడికక్కడే చనిపోయింది. ఆ తర్వాత బాడీని మిల్లు లోపల వదిలేసి పారిపోయాను. ఆమె బట్టలు తీసి అక్కడే దూరంగా పడేశానని చెప్పాడు. అయితే ఇక్కడే పోలీసులు ఫైజల్కి మరో ట్విస్ట్ ఇచ్చారు. నువ్వు చెప్పింది కరెక్టే, ఆ అమ్మాయిని చంపింది నువ్వే, ఆమె బట్టలు తీసి చాలా దూరంగా ఓ ముళ్ల పొదల్లో పడేశావు. కానీ అక్కడే మాకు ముళ్ల పొదల్లో మరో మహిళ బట్టలు కూడా దొరికాయి, వాటి గురించి నీకేమైనా తెలుసా అని కావాలని అడిగారు. ఫైజల్ మాత్రం వెంటనే కంగారు పడ్డాడు. లేదు, నాకేం తెలియదు, రియా గురించి మాత్రమే తెలుసు, ఆమెను చంపింది నేనే అన్నాడు. కానీ పోలీసులు అతడిపై అనుమానం పెంచుకున్నారు.
నువ్వేదో దాస్తున్నావు, చెబితే నీ ఇష్టం, లేదంటే గనక మా స్టైల్లో మళ్లీ చెప్పించాల్సి వస్తుంది అన్నారు. నీ స్టైల్లో నువ్వే చెప్పేసేయ్, మా ట్రీట్మెంట్ జోలికి మాత్రం రావద్దన్నారు. ఎందుకంటే అప్పటికే ఓ రేంజ్ లో కుమ్మేశారు పోలీసులు. అప్పుడే ఫైజల్ ఈసారి పోలీసులకి మరో షాక్ ఇచ్చాడు. సార్, ఇప్పుడు నేను చెప్పిందంతా నిజమే, అలాగే మరో మహిళ బట్టలు కూడా నాకు తెలిసిన వారివే, ఎవరివో కాదు, నా భార్యవే అని చెప్పాడు. అవి నా భార్య సుహానా బట్టలు, ఆమెను కూడా నేను హత్య చేశాను, 3 నెలల క్రితమే ఆమెను చంపేశాను అని చెప్పాడు. అంతే, ఫైజల్ నోటి నుంచి ఆ మాట రాగానే పోలీసులకు ఏమీ అర్థం కాలేదు. పోలీసులు ఎందుకు నీ భార్యను చంపామని అడగ్గా, నా భార్య సుహానాకి చాలా మంది అబ్బాయిలతో ఎఫ్ఐఆర్ ఉండేది, ఈ విషయంపై ఇద్దరికి గొడవలు జరుగుతూ ఉండేవి, ఎన్నిసార్లు చెప్పినా తన పద్ధతి మార్చుకోలేదని చెప్పాడు. పోలీసులు ఈ విషయాన్ని అస్సలు నమ్మలేదు. ఎందుకంటే ఇతనే బుద్ధిమంతుడు కాదు, ఇతను మరో గర్ల్ ఫ్రెండ్ తో ఎంజాయ్ చేస్తున్నాడు, బహుశా ఆమెకు ఆ విషయం తెలిసుండొచ్చు, అందుకే నిలదీసి ఉండొచ్చని పోలీసులు అనుమానం పడ్డారు. కానీ ఫైజల్ మాత్రం తన భార్య ప్రవర్తన బాగోలేదు, అందుకే చంపేశానంటున్నాడు. పోలీసులు మాత్రం ఈ విషయం నమ్మలేదు. సరే, ఎలా చంపావో చెప్పమనగా, ముందస్తుగా వేసుకున్న ప్లాన్ ప్రకారం సుహానా నీతో మాట్లాడే పని ఉందని చెప్పి కావాలని ఆ పాడుబడ్డ రైస్ మిల్లుకి తీసుకెళ్లి ఆ తర్వాత ఆ రైస్ మిల్ లో ఉన్న సెకండ్ ఫ్లోర్ కి తీసుకెళ్లి అక్కడి నుంచి తోసేశాడు. సుహానా అక్కడికక్కడే చనిపోయింది. బాడీపై ఉన్న బట్టలన్నీ తీసేసి ముళ్ల పొదల్లోకి విసిరేశాడు. ఆ తర్వాత ఈ బాడీని గుంత తవ్వి అక్కడే పూడ్చిపెట్టాడు. ఆ తర్వాత ఎవరో గుర్తుపట్టకుండా అక్కడే ఎండిపోయిన చెట్లు ఆకులు వేసి కప్పేశాడు. ఓ ముళ్ల పొదను కూడా దాని మీద ఉంచాడు. పోలీసులు సరాసరి ఫైజల్ ను ఆ రైస్ మిల్ కి తీసుకెళ్లారు. సరిగ్గా ఫైజల్ కూడా ఓ ప్లేస్ కి తీసుకెళ్లి పోలీసులకు చూపించాడు. పోలీసులు అక్కడ తవ్వించగా నిజంగానే మరో మహిళ మృతదేహం ఉంది. అయితే అది సుహానాదా లేక వేరే మహిళదా అని పోలీసులకు అనుమానం వచ్చింది. ఆ అస్థిపంజరం అవశేషాలను DNA పరీక్ష కోసం పంపారు పోలీసులు. మొత్తానికి ఒక హత్య కేసు మరో హత్య కేసు కూడా సాల్వ్ చేసింది. ఈ రెండు హత్యలపై 2 కేసులు నమోదు చేశారు పోలీసులు. ప్రస్తుతం ఫైజల్ ని కోర్టులో హాజరుపరిచారు. ఇక డైరెక్ట్ గా జడ్జిని రిమాండ్ కోసం అడిగారు. ఎందుకంటే ఈ రెండు హత్యలైనా ఇంకా ఉన్నాయని పోలీసులు విచారిస్తున్నారు. అందుకోసం తప్పకుండా ఈ ఫైజల్ ని పోలీసులకు అప్పగించాలని జడ్జిని రిక్వెస్ట్ చేశారు. జడ్జి కూడా నిజంగానే ఇతను ఇంకా ఎవరైనా చంపి ఉండొచ్చేమోనన్న అనుమానంతో పోలీసులకు అప్పజెప్పారు. అలా ఓ మహిళ చనిపోయి మరో కేసు కూడా సాల్వ్ చేసింది. మరి ఇలాంటి వాడిని ఏం చేయాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
को सुबह 11:30 बजे पुलिस को मिली सूचना के मुताबिक नवसारी के ग्रिड इलाके में काफ़ी समय से बंद पड़ी हुई राइस मिल के ग्राउंड फ्लोर पर एक महिला का शव पाया गया। तुरंत ही पुलिस ने कार्यवाही की और वहां पहुंच के देखा तो करीब 35 से 40 साल उम्र की महिला थी, जिसके शरीर पे कपड़े भी नहीं थे। और ये देखने के बाद पता चला कि कोई अनजाने इसम ने ये हत्या करके वो डेड बॉडी वहाँ डाल के वो फरार हो गया था। तुरंत ही पुलिस ने अलग अलग टीम्स बनाई। करीब 100 से ज़्यादा सीसीटीवी कैमरा देखे गए। एलसीबी, एसओजी और स्थानिक पुलिस की टीम ये कार्यवाही में जुड़ी और शाम होते होते ये हत्या करने वाले इंसान को आइडेंटिफाई किया गया और उसको पुलिस कस्टडी में लिया गया। पुलिस कस्टडी में लिए गए इंसान का नाम फैज़ल है। फैज़ल की गहन पूछताछ की गई। फैज़ल ने ये एक्सेप्ट किया कि ये राइस मिल में मिली डेड बॉडी का मर्डर उसी ने किया है। उसको वो रिया के नाम से पहचानता था। पिछले एक साल से वो एक दूसरे के संपर्क में थे और ये जो बना बना उसी रात जब वो दोनों मिले थे तो पैसों की लेती देती बारे में उन दोनों के बीच में झगड़ा हुआ। झगड़े के दरमियान आरोपी ने रिया के फेस पे और उसके पेट में मुक्के वगैरह मारे, जिससे उसकी हत्या हो गई। और हत्या करने के बाद ये डेड बॉडी को छुपाने के इरादे से वो सेकंड फ्लोर से उसको घसीट के ग्राउंड फ्लोर पे लाया गया। ग्राउंड फ्लोर पे लाने के बाद शायद वो और घबरा गया था और उसको पता नहीं चला कि अभी क्या करे, तो बॉडी को वहीं पे छोड़ के वो भाग गया, वो वहाँ से फरार हो गया। इस मिली डेड बॉडी का भी आइडेंटिफिकेशन हुआ है और उसको उसकी हत्या करने वाले इंसान को भी अरेस्ट किया गया है। पुलिस ने उसकी और गहमी से पूछताछ किया तो उसने ये एक्सेप्ट किया कि।